కోసం కాస్త జాప్యం జరిగే అవకాశం ఉంటుంది. సో ఎట్లా ఐడెంటిఫై చేస్తాం వెంటనే మనం నాణ్యత ఉందా లేదా అనేది?
అంటే ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ ఇక్కడ చేస్తారు. ప్రిలిమినరీగా ఇక్కడ చేయడానికి లేదని కాదు, ఉంది కానీ మనకి సరిపోదు, అది కన్ఫర్మేషన్ చేయలేము ఇక్కడ. సో ఇక్కడ నుంచి అక్కడ పంపిస్తే మరి ఒక 4-5 డేస్ మేబీ వారం రోజుల్లో వస్తుంది. సో బెస్ట్ సొల్యూషన్ ఏంటంటే మనం ఇక్కడ ఎస్టాబ్లిష్ చేసుకోవడం అనేది బెస్ట్ సొల్యూషన్. సో FSSI నుంచి కూడా వాళ్ళు ల్యాబొరేటరీ అని ఎస్టాబ్లిష్ చేస్తామని కన్ఫర్మేషన్ ఇచ్చారు కాబట్టి అది కూడా ఎస్టాబ్లిష్ చేస్తే బెస్ట్ క్వాలిటీ ల్యాబ్ వచ్చేస్తుంది. బట్ మీన్వైల్ దానికోసం వెయిట్ చేయకుండా మనం కూడా ఈ ఎక్విప్మెంట్ తెప్పించి ఇక్కడే ఇన్స్టాల్ చేసుకోవాలి అనేది ప్రయత్నం. సో ఈ రికమెండేషన్ కూడా ఏ ఎక్విప్మెంట్ రావాలనేది వాళ్ళు కూడా రికమెండేషన్ ఇస్తే దాని ప్రకారం కూడా ఆ ఎక్విప్మెంట్ తెప్పించి ఇమీడియట్గా ప్రొక్యూర్ చేయడానికి ప్రయత్నిస్తాం. కానీ నాకు చెప్పింది ఏంటంటే వాళ్ళు ఈ ఎక్విప్మెంట్ బయట నుంచి ఫారిన్ కంట్రీ నుంచి ఇంపోర్ట్ చేసుకోవాలి. ఇంపోర్ట్ చేసుకోవడం అంటే కొంచెం టైం టేకింగ్, అది వాళ్ళు మ్యానుఫ్యాక్చర్ చేసి పంపించాలని అంటున్నారు. బట్ వీలైనంత తొందరగా దాన్ని ప్రొక్యూర్ చేసుకుని మన దగ్గరే ఆ ల్యాబ్ ఫెసిలిటీ ఉండేలాగా చేసుకుంటాం.
ఎగ్జిస్టింగ్ సప్లయర్స్ ఎంతమంది ఉన్నారు సార్? వాళ్ళు ఇప్పుడు ఎంతమందిని బ్లాక్ లిస్ట్ చేస్తారు?
ఒక బ్లాక్ లిస్ట్ అంటే మనకి ప్రొక్యూర్మెంట్లో 4 టైప్స్ ఆఫ్ ప్రొక్యూర్మెంట్లు ఉన్నాయి. ఒకటి national dairies, national procurement, national dairies ఎవరన్నా పార్టిసిపేట్ చేయొచ్చు, అదొక టైప్ ఆఫ్ ప్రొక్యూర్మెంట్. దాంట్లో ఇద్దరు ఉన్నారు. తర్వాత ఏపీ డైరీస్లో ప్రొక్యూర్ చేసేవాళ్ళు ఇద్దరు ఉన్నారు, ఏపీ డైరీస్ ప్రొక్యూర్ చేసే ఇద్దరు ఉన్నారు. తర్వాత 1500 కిలోమీటర్స్ డైరీ ఒకటి, అంటే సౌత్ india మోస్ట్లీ 1500 కిలోమీటర్స్ అంటే దాంట్లో ఇప్పుడు మనం ఎవరైతే బ్లాక్ లిస్టింగ్ ప్రపోజ్ చేసామో అతను 1500 కిలోమీటర్స్ రేడియస్లో ఉన్న south Indian Tamil Nadu based supplier అతను. సో అతనిది అయ్యింది. ఇంకా ఉన్నారు సప్లయర్స్ ఉన్నారు. తర్వాత టిన్స్ తీసుకునే వాళ్ళు, టిన్స్ తీసుకునే సప్లై చేసే సప్లయరు వేరే అతను ఒక అతను ఉన్నాడు, రాజస్థాన్ బేస్డ్.
సార్, ఈ స్ట్రీమ్ లైనింగ్ ఎఫర్ట్లో as we reject substandard quality ghee, shortage వచ్చే అవకాశం and subsequently laddu production impact అయ్యే అవకాశం is being taken care of?
లేదు లేదు, అదంతా yeah, that is taken care of. Sufficient suppliers ఉన్నారు, so we'll take care of that.
అంటే ఇప్పుడు ఇంతకు ముందు కర్ణాటక నుంచి నందిని అనే వాళ్ళ దగ్గర నుంచి తెప్పించేవాళ్ళు. అప్పుడు ఇంత కంప్లైంట్స్ లేవు. ఇప్పుడు మళ్ళీ మార్చిన తర్వాత ఎట్లా ఉంది?
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు నెయ్యి కారణంగానే అక్కడ మనకి లడ్డూ లోపం వస్తుంది అనేది మనం ఎట్లా ఐడెంటిఫై చేస్తాం? తయారు చేసే విధానంలో కూడా
అంటే ఒకటి యా అది అంతా అది కూడా స్టడీ చేసాము. స్టడీ చేసి ఎక్కడెక్కడ తయారీ చేయడంలో కొన్ని తేడాలు ఉన్నాయో అవి కూడా చెప్పాము, ఎక్స్పర్ట్స్ చెప్పారు. వాటి ప్రకారం కొన్ని కరెక్షన్స్ చేశారు, దానివల్ల కూడా కొంత ఇంప్రూవ్మెంట్ వచ్చింది. తర్వాత మనం కూడా బెస్ట్ క్వాలిటీ గీ తీసుకుని చేస్తే ఎలా ఉంటుంది, అది ఎక్స్పర్ట్స్కి చూపించి ఎలా ఉంది, 3-4 టైప్స్ ఆఫ్ శాంపిల్స్ చేసాము. చేసి చూపిస్తే క్వాలిటీ గీ మీదే 90% గీ మీదే డిపెండెంట్ ఉందనేది అర్థమైంది. అది శాంపిల్స్ చేసి చూసి శాంపిల్స్ చేసి ఎక్స్పర్ట్స్కి అది చూపించి వాళ్ళ గైడెన్స్లోనే చేసాము. సో మోస్ట్లీ ఇది గీదనే అర్థమైంది. గీ ఇంప్రూవ్ అయితే మిగిలినవన్నీ ఇంప్రూవ్ అవుతాయి. ఇంతకుముందు సమ్ సప్లయర్ ఎవరో చేసేవారు, ఓకే రెప్యూటెడ్ వాళ్ళు రావాలి, రెప్యూటెడ్ వాళ్ళు రావాలి అనేది మా ఉద్దేశం. దానికోసమే ఎలా చేద్దామనేది ఈ ప్రయత్నం అంతా.
Sir, 9 decades TTD history TTD has reached a position where it is earning 500 crore revenue through prasadam sales. Various kinds of subsidies on laddu were also removed subsequently. ఏ పాయింట్లో ఈ లడ్డు క్వాలిటీ డిక్లైన్ అనేది జరిగిందనే దాని మీద స్క్రూటినీ అన్న చేస్తున్నారు? Because root cause of problem is one important aspect which has to be identified first.
Root cause we have identified, but అవన్నీ ఎప్పుడు జరిగినాయి అవన్నీ that's not relevant anyway.
Sir.
So
sir, చేతితో తయారు చేసేటప్పుడు క్వాలిటీ బ్రహ్మాండంగా వచ్చేది సార్.
sir ఇప్పుడు
ఎప్పుడైతే మిషనరీ వాడడం మొదలుపెట్టారో అప్పుడే ఈ కంప్లైంట్స్ ఎక్కువైనాయి. సో దానికి రెమెడీ ఏమైనా ఆలోచిస్తున్నారు సార్?
మెషిన్తో తయారు చేసినవి కూడా చూసాము. సో దాంట్లో ఏమీ తేడా లేదు, దాంట్లో బాగానే ఉంది, బాగుంది అని చెప్పాలి. గీ క్వాలిటీతోనే దాంట్లో తేడా వచ్చింది.
సార్, ఇప్పుడు ఈ గీ వల్లే శ్రీవారికి నివేదించే అన్నప్రసాదాల్లో కూడా ఈ మధ్య కొన్ని కంప్లైంట్లు వస్తుంది. గీ లోపం వల్లే దాంట్లో కూడా నాణ్యత తగ్గిందంటారు సార్. అదేమన్నా గుర్తించారా సార్?
అంటే లోపం అంటే క్వాలిటీ వైజ్ గీ వలన అయితే దాంట్లో అయితే కనిపించలేదు. బట్
Organic rice.
మీరు చెప్పేదానికి ఏంటంటే, అంటే నాకు వచ్చిన ఫీడ్బ్యాక్ ఏంటంటే ఆర్గానిక్ ఐటమ్స్ వాడడం వలన నార్మల్ ఐటమ్స్ కన్నా కొంచెం టేస్ట్ తేడా ఉంటుంది. మనం అలవాటు పడిన టేస్ట్ ఉండదు కాబట్టి మనం జనరల్గా తినేది టేస్ట్ ఒకటి, ఆర్గానిక్ దానికి డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది, దానివల్ల తేడా ఉందని అంటున్నారు. So but otherwise quality of items మీద అయితే నాకైతే తేడా కనిపించలేదు. నేనంటే నాదనే కాదు, బట్ ఎక్స్పర్ట్స్ అందరూ కూడా చూస్తున్నారు, అది ఆ ఆస్పెక్ట్ కూడా ఎగ్జామిన్ చేస్తున్నాము. బట్ ఆర్గానిక్ ఐటమ్స్ వలన తేడా, I mean taste తేడా, క్వాలిటీ బాగాలేదా అని నేను చెప్పను, కానీ టేస్ట్ తేడా ఉంది అని.
అంటే
సార్, గీ మ్యానుఫ్యాక్చరర్స్
మన దగ్గర ఇక్కడ సప్లై చేసే వాళ్ళంతా వాళ్ళు మ్యానుఫ్యాక్చరర్స్.
సార్ అంటే ఈ మధ్య
మ్యానుఫ్యాక్చరర్సే చేయాలి, మ్యానుఫ్యాక్చరర్సే చేయాలి. అవును,
బట్ కాకపోతే టీటీడీ మీద ఒక అలిగేషన్ ఉంది సార్.
బ్రాండ్
బట్ ఇక్కడే లోకల్ వాళ్ళు సప్లై చేస్తున్నారు అనేది.
అదే అలాంటి ఇబ్బందులు ఉండకూడదనే కొత్తగా ఈ కమిటీని వేసి అలాంటి వాళ్ళని ఎలిమినేట్ చేయడం ఎలాగా, అలాంటి ఇబ్బందులు రాకుండా ఉండాలని కమిటీ వేసి ఆ కండిషన్స్ ఎలా ఫిక్స్ చేయాలనేది ఒకటి.
అంటే నామ్స్ ఏమన్నా
అంటే ఇప్పుడు లైసెన్స్ తీసుకున్నారు, FSSAI licence ఉంది, దాని తర్వాత బెస్ట్ వాడికి హైయెస్ట్ నెంబర్ ఇవ్వాలి, క్వాలిటీ జస్ట్ అంటే ఒక స్కేల్ ఒకటి ఇచ్చి అవుట్ ఆఫ్ 5 రేటింగ్ ఇచ్చి ఒక కట్ ఆఫ్ పెట్టుకుని అలాంటి వాళ్ళనే టెండర్స్ పార్టిసిపేట్ చేసేలా చూసుకోవడం, ఇలాంటి పద్ధతులన్నీ ఉన్నాయి. వాళ్ళందరూ ఎగ్జామిన్ చేస్తున్నారు. ఇంకా నేను డీటెయిల్స్ దాని మీద నేను చెప్పలేను కానీ బట్ వాళ్ళు వర్కౌట్ చేయండి, నేను షేర్ చేసుకుంటాను మీతో డెఫినెట్గా అది డిస్కస్ చేస్తాను.
సార్, ఈ అన్నప్రసాదాలకు సంబంధించి భక్తులే కాక ప్రజాప్రతినిధులు కూడా విమర్శలు చేస్తున్నారు సార్. గతంలో కంటే ఇప్పుడు నాణ్యత లోపించింది, ఇది అధికారుల దృష్టికి కూడా తీసుకెళ్తాం, సీఎంకి కూడా కంప్లైంట్ చేస్తాం. దీనిపైన మీరు ఏం దృష్టి సారించారు? ఆల్రెడీ చూశారు, దీంట్లో ఏమన్నా నాణ్యత పెంచేదానికి ఏమన్నా చర్యలు తీసుకున్నారు?
నేను ఆల్రెడీ చెప్పాను కదా, అన్నప్రసాదాల్లో అంటే మీకు అన్నప్రసాదం కాంప్లెక్స్ మనకి తరిగొండ వెంగమాంబ కాంప్లెక్స్లో పెట్టే ఫుడ్ అది ఇంప్రూవ్మెంట్కి ఏమేమి చర్యలు తీసుకున్నాము, long term short term measures అన్నీ కూడా మీకు షేర్ చేశాను లాస్ట్ టైం. సో దాని మీద ప్రస్తుతం అయితే ఏమేమి ఇంప్రూవ్ చేయాలో అవన్నీ చేసాము. లాంగ్ టర్మ్ మెజర్స్ ఏం చేయాలనేది కూడా చేస్తున్నాం. అంటే ప్రొక్యూర్మెంట్ ఇష్యూస్లో గీ ఒకటి వన్ ఆఫ్ the issues, మిగిలిన వాటిలో కూడా ఉన్నాయి ఇష్యూస్. అంటే is a continuous improvement, procurement standards improve చేయాలి. సో ఇంతకుముందు మీద ఉన్న దానికి ఇంకా బెటర్ స్పెసిఫికేషన్ ఇచ్చి, బెటర్ స్పెసిఫికేషన్ అంటే ఎక్స్పర్ట్స్ చెప్పాలి, స్పెసిఫికేషన్ నేను కూర్చొని చేసేది కాదు. FSSAIతో ఒక కమిటీ వేసాము. సో వాళ్ళు కూడా స్టడీ చేస్తున్నారు, ఏం స్పెసిఫికేషన్ పెడితే బాగుంటుంది, బెస్ట్ స్పెసిఫికేషన్ పెట్టాలి, దానికి ఏం పెట్టాలి, దానికి కూడా టెస్టింగ్ స్టాండర్డ్స్ ఏం పెట్టాలి, దానికి ల్యాబొరేటరీ ఏమి ఫెసిలిటీ కావాలి, ఇవన్నీ కూడా వాళ్ళు స్టడీ చేస్తున్నారు. అవి కూడా వాటి మీద కూడా క్వాలిటీ ఆఫ్ ప్రొక్యూర్మెంట్ మీద ఇంప్రూవ్మెంట్ చేయడం అనేది ఒకటి మేము ఆల్రెడీ చర్యలు తీసుకుంటాం.
సార్, ఇతర అన్నప్రసాదాలు గుడిలో దర్శనం తర్వాత భక్తులకు డిస్ట్రిబ్యూట్ చేసేవి, వాటి క్వాలిటీ మీద కూడా ఏమైనా ఫోకస్ చేస్తున్నారు sir to improve that? Because there has been criticism దాని క్వాలిటీలో కూడా డిక్లైన్ ఉంది
అంటే దాని క్వాలిటీ అంటే అదే ఇప్పుడు ఆర్గానిక్ అనేది మీరు చెప్పేది, ఆర్గానిక్ ఇంట్రడ్యూస్ చేసిన తర్వాత తేడా వచ్చింది అనేది అంటారు.
సార్.
అది కూడా స్టడీ చేస్తున్నాము, ఆర్గానిక్ది ఏం చేయాలనేది నిర్ణయిస్తాం త్వరలో.
సార్, ఈ షోకాజ్
ఈ
thank you అండి.
నోటీసులేనా లేకపోతే ఫైన్ కూడా వేసే అవకాశం
ఆర్గానిక్ పేరుతో వాళ్ళు ఆర్గానిక్ పేరుతో వాళ్ళు ప్రొక్యూర్ చేసే కదా సార్ వీళ్ళకి ఇస్తున్నారు.
అడుగు
డైరెక్ట్గా ఆర్గానిక్ అయితే రాదు కదా సార్.
సార్, పెనాల్టీ ఏమైనా వేసే అవకాశం ఉందా సార్?
సార్, పెనాల్టీ ఏమైనా వేస్తారు సార్ వాళ్ళకి?
ఎవరికి
షోకాజ్ నోటీసులే ఇచ్చారు కదా.
బ్లాక్ లిస్ట్లో పెడితే ఇంక పెనాల్టీ ఉంది
షోకాజ్ నోటీస్
బ్లాక్ లిస్టు తర్వాత దానికి ఏవో కండిషన్స్ ఉంటాయి, 5% of the total procurement value penalty impose చేయడం, ఇవన్నీ ఉంటాయి. బ్లాక్ లిస్ట్ అనేది ఇంకా అల్టిమేట్ వాడికి.
చాలా వనస్పతి
సార్ ఇప్పుడు సార్
సార్, ఇప్పుడు ఈ రెండు
తిన్నాం కదా సార్.
ఇప్పుడు నెంబర్ బ్లాక్
ట్యాంకర్లు కూడా
మనం ర్యాండమైజేషన్ ద్వారా తీసుకున్నాయా లేకపోతే ఎట్లా సార్ మనం?
డౌట్ఫుల్గా ఉన్నప్పుడు, డౌట్ఫుల్ అంటే మనకి ఇక్కడ ల్యాబ్ ఉంది కదా, ల్యాబ్ ఉంది, కొంత వాళ్ళు అసెస్ చేయగలరు దీంట్లో డౌట్ఫుల్గా ఉంది, అలాంటి వాటిని మనం బయట ల్యాబ్స్కి టెస్ట్ చేసి పంపిస్తాం.
మిగతా వాటికి కూడా అదే పరిస్థితి ఉండొచ్చు కదా సార్, మిగతా సప్లైర్స్ దగ్గర కూడా.
ఇప్పుడు నేను సార్ సార్ ఇప్పుడు బ్లాక్ లిస్ట్లో పెడతారు సార్.
ఈ సప్లైర్ దగ్గర ప్రాబ్లం ఉందని అర్థమైంది. రెండు ట్యాంకర్లు రిజెక్ట్ అయ్యాయి కాబట్టి ఇతను మిగిలింది అంత ఇష్యూ రాలేదు.
సార్ ఇప్పుడు
అంటే కంటిన్యూస్గా ఇంప్రూవ్ చేయాలనేదే మన ఉద్దేశం ఉంది. కానీ
బ్లాక్ లిస్ట్లో పెడతారు. నేను బ్లాక్ లిస్ట్ నన్ను నా పేరు పెట్టి నన్ను బ్లాక్ లిస్ట్లో పెడితే నేను చేసే అన్లాఫుల్ చర్యలను ఎదుర్కొంటారు మీరు.
అంటే
ఎందుకంటే it means last time 14 లారీలు చక్కెర పైకి వచ్చింది, వాటిని పంపించాం మనం.
మొత్తం సార్ వాళ్ళు రిటర్న్ చేయాలనేసి చేశారు ల్యాబ్లో.
వాళ్ళు చేసిన ప్రెషర్కి మళ్ళీ ఈ డే మళ్ళీ 14 లక్షలు వినియోగించుకున్నాం మనమే.
ఇంకా ఇక్కడే చేసుకున్నారు, మనమే వినియోగించుకున్నాం.
నాకెవరు ఏం చెప్పలేదు.
లాస్ట్ టైం జరిగింది అది.
అదే నాకేమి
తిరుమలకి ట్రాన్స్పోర్టేషన్లో చాలా ఇబ్బంది సార్.
ఇప్పుడు మీరు చాలా పై స్థాయిలో ఇప్పుడు వచ్చి black list వరకు వెళ్ళారు.
Sir
అవును,
సో వాళ్ళు కామనే ఉంటారు వాళ్ళు, ఎందుకంటే చాలా మా పెద్ద అది, ఇది పెద్ద మాఫియా అది.
చూద్దామండి, చూద్దాం.
sir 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 sir, one last question sir.
అది ఆ ప్రభుత్వంలో జరిగింది.
సమస్యలు ఉంటాయి కాబట్టి మనం ఉన్నాం కదా.
Sir, EO గారు, ఒక లాస్ట్ క్వశ్చన్ అండి. ఇప్పుడు క్వాలిటీ గీ ప్రొక్యూర్ చేయాలనుకుంటున్నారు.
Thank you.
క్వాలిటీ గీ ప్రొక్యూర్ చేయాలనుకుంటున్నారు. When it comes మన టీటీడీ వచ్చి అరౌండ్ 370 or 400 ఇచ్చి పర్ లీటర్ గీ ప్రొక్యూర్ చేస్తుంది. మార్కెట్లోకి వెళ్తే టాప్ క్వాలిటీ బెస్ట్ క్వాలిటీ కావాలంటే 750 రూపీస్ అలా. సో ఈ టీటీడీకి భారం పడవచ్చు, ఎంత భారం పడవచ్చు, దాన్ని ఎలా మీట్ అవుతారు?
ఏదో కోడురా, మేము వచ్చినామనేసి.